వస్తున్నట్టు సమేతంగా మన పద్మభూషణుడైన బాబు గారు మేల తాళతో విచ్చేస్తున్నారు ఒక్కసారి గట్టిగా మీ కరతాల వేద మంత్ర పఠనం మధ్య మేల తాళాలతో పూర్ణ గుంభ స్వాగతం పలుకుతున్నాం మా పద్మభూషణుడికి శ్రీరామరాజన్ నుంచి జగదానంద తారక సాంగ్ పెట్టండి నందమూరి బాలకృష్ణ గారు విచ్చేస్తున్నారు సతీ సమేతంగా వసుంధరాదేవి సమేతంగా విచ్చేస్తున్నారు పద్మభూషణుడైన మన బాలే బాబు గారిని చూసి ప్రతి తెలుగు హృదయం గర్వించింది అనడంలో అతిశయోక్తి లేదు ఐదు దశ ఐదు దశాబ్దాలుగా అప్రతిహతంగా చేసిన క్యారెక్టర్ చేయకుండా ఎన్ని విలక్షణమైన క్యారెక్టర్ చేసి మన గుండె నిండిపోయినటువంటి నటుడు మాత్రమే కాదు ప్రజా ప్రతినిధిగా తనకు తిరుగు లేదు మన హిందూపూర్ కాన్స్టిట్యూన్స్ ని ఒక మోడల్ కాన్స్టిట్యూన్స్ గా మార్చారు ఎన్ని అభివృద్ధి పనులు రింగ్ రోడ్ దగ్గర నుంచి హిందూపూర్ ప్రజల దాహార్తిని తీర్చడం దగ్గర నుంచి అన్నా క్యాంటీన్ దగ్గర నుంచి ఒకటేమిటి మాతా శిశు సంక్షేమం అంటూ మన గవర్నమెంట్ ఆసుపత్రికి ఎంత